హలో BELIEVERS, so మనకు TET exams అనేవి నడుస్తున్నాయి. ఈరోజు మనకు 9th జనవరి నాడు మార్నింగ్ సెషన్లో ఎటువంటి ప్రశ్నలు అడిగిండ్రో దానికి సంబంధించి కీ ఎలా ఉందో మనకు అభ్యర్థుల ద్వారా అయితే సేకరించడం జరిగింది. Afternoon session also. So మరి చెక్ చేద్దాం, ఈరోజు మనకు జరిగిన TET paper 1 ఎగ్జామ్లో ఎటువంటి క్వశ్చన్స్ అడిగిర్రు, ఏ ఏ కాన్సెప్ట్స్ నుంచి టెక్స్ట్ బుక్లో ఏ ఏ పార్ట్ నుంచి క్వశ్చన్స్ వచ్చినాయి అనేది గమనిద్దాం. నెక్స్ట్ ఎవరైతే ఎగ్జామ్ రాయబోతున్నారో వాళ్ళు కూడా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే కొన్ని క్వశ్చన్స్ లేదా కాన్సెప్ట్స్ అనేవి రిపీట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్యాటర్న్ అనేది తెలుస్తుంది కాబట్టి ఖచ్చితంగా నెక్స్ట్ రాబోయే exams వాళ్ళు కూడా చూడండి. ఎస్, ఇప్పుడు మనం ఇక్కడ గమనిస్తే ఎగ్జామ్ అనేది లాస్ట్ 2024లో పెట్టిన ఆ టెట్తో పోలిస్తే మాత్రం ఈజీగా అయితే లేదు. పేపర్ స్టాండర్డ్ అనేది పెరిగింది. సో ఖచ్చితంగా మీరు కూడా రేంజ్లో అయితే ప్రిపేర్ అవ్వాల్సిందే. నెక్స్ట్ ఎవరైతే ఉన్నారో రివిజన్ మంచిగా చేసుకోండి. ఎస్, అయితే డిస్కస్ చేద్దాం ఈరోజు అడిగిన క్వశ్చన్స్. ఫస్ట్ రాణి శంకరమ్మ మనకు ఇక్కడ పాఠం అది ఏ ప్రక్రియకు సంబంధించి అడిగారంట. సో గేయకథ అనేది అయితే చూసుకోండి. అలాగే ధనం యొక్క నానార్థాలు విత్తం, సంపద అనేది అడగడం జరిగింది. అలాగే నీరు యొక్క పర్యాయ పదాలు అడిగారంట, జలం, సలీలం, ఉదకం అనేది చెక్ చేసుకోవచ్చు. అలాగే ఉత్వసంధి గురించి ఎగ్జాంపుల్స్ ఇచ్చి కరెక్ట్ ఏదేందో ఒకసారి అడిగిండంట. ఎస్, సంపూర్ణ పుష్పం అంటే ఏంది అనేది అడగడం జరిగింది, ఎగ్జాంపుల్స్ ఇచ్చి ఏది సంపూర్ణ పుష్పం అని. ఎస్, ఈ కాన్సెప్ట్స్ ఈ సెట్ ఆఫ్ ఇవి ఉన్నాయి కదా సబ్జెక్టు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇవన్నీ చెక్ చేసేసుకోండి. రిపీట్ అవుతే మాత్రం మార్క్స్ గెయిన్ అవ్వచ్చు మీరు. అలాగే ఇంగ్లీష్లో ఆటమ్ అనే దాంట్లో సైలెంట్ లెటర్ ఏదనేది ఇచ్చిండ్రు, ఎన్ అనేది చూసుకోవచ్చు. అలాగే యూరోపియన్ దాంట్లో ఆర్టికల్ ఏది వస్తుంది, యూరోపియన్కి ఆర్టికల్ ఏది వస్తుంది. ఎస్, కాన్సోనెంట్ సౌండ్ ఉన్నదానికి ప్రతి దానికి ఏ వస్తుంది. ఇక్కడ మనకు ఈ అనే అక్షరం ఓవెల్, కానీ ఇక్కడ సౌండ్ ఇంపార్టెంట్. సో సౌండ్ అనేది యూ వస్తుంది కాబట్టి అది మనకు ఏ అనేది అయితే యూజ్ చేయాలి కాన్సోనెంట్ సౌండ్ కాబట్టి. అలాగే భారత హరిత విప్లవ పితామహుడు ఎంఎస్ స్వామినాథన్, అలాగే శ్వేత విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్, దాని గురించి క్వశ్చన్ వచ్చింది. అలాగే ఎపిస్ టింక్చర్ అంటే తేనెటీగల విషం, దానికి సంబంధించి క్వశ్చన్ అయితే రావడం జరిగింది. అలాగే వినాయక చవితి గురించి భాద్రపద మాసం శుక్లపక్షం నాడైతే మనకు జరుగుతుంది. ఎస్, ఇది ఈవీఎస్ బిట్. అలాగే ఒగ్గు కథ మిద్దెరాముల గారి గురించి కూడా వచ్చింది. అలాగే శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ మనకు గోదావరి నది మీద కడతారు, పోచంపాడు ఆ ప్రాంతంలో, అది చూసుకోవచ్చు. అలాగే శాతవాహనుల తొలి రాజధాని ఏది అంటే కోటిలింగాల, ఇది రావడం జరిగింది. ఒక పద్యం ఇచ్చిండు సుమతి శతకం మీద. లాస్ట్ టైం నిన్న జరిగిన దాంట్లో కూడా సుమతి శతకం మీద ఒక పద్యం అయితే వచ్చింది. నిన్ననే చెప్పాను క్వశ్చన్లు రిపీట్ అవుతాయని, ఖచ్చితంగా నిన్న జరిగిన దాంతో పోలిస్తే కొన్ని క్వశ్చన్లు రిపీట్ అయినాయి. సో అందుకని చెక్ చేసుకోవాలి. క్వశ్చన్సే కాకుండా దానికి రిలేటెడ్ టాపిక్స్ రిపీట్ అవుతున్నాయి కాబట్టి నెక్స్ట్ ఎగ్జామ్ వాళ్ళు చూసుకోవాలి. గద్యం వచ్చింది ఒకటి తెలంగాణ సాయుధ పోరాటం మీద.
అలాగే తొక్కుడు బండ ఎవరిది అని ఏ కవిది రచన అని అడిగిండ్రు. సో టి కృష్ణమూర్తి యాదవ్. నిన్న జరిగిన exams, ఇంతకుముందు జరిగిన ఎగ్జామ్లో పోలిస్తే కూడా కవుల గురించి చాలా క్వశ్చన్లు, గురజాడ అప్పారావు గారి గురించి, నిన్న కొరవి గోపరాజు గురించి, అలాగే రాయపోలు సుబ్బారావు గారి గురించి, చెరబండ రాజు గురించి, ఇలా చాలామంది కవుల గురించి వాళ్ళ రచనలు కానీ వాళ్ళ బిరుదులు కానీ, సో వాటి గురించి శతకాలు, కాకుత్స్థం శేషప్ప కవి, నరసింహ శతకం, ఈ విధంగా వాళ్ళ గురించి ఎక్కువ క్వశ్చన్స్ వస్తున్నాయి. మీరు దాదాపుగా తెలుగు ప్రిపేర్ అవుతున్నారంటే వాళ్ళ కవుల గురించి చాలానే ప్రిపేర్ అవుతూ ఉంటారు. ఒకసారి ఈజీగా మళ్ళీ ఒకసారి చెక్ చేసేసుకోండి, వాటి నుంచి ఎక్కువ క్వశ్చన్లు వస్తున్నాయి. ఎస్, అలాగే నపుంసకలింగం సంథింగ్ ఏకవచనం దాని గురించి అడిగాడంట. అలాగే నాగార్జున సాగర్ అందమైన ప్రదేశం, ఇందులో విశేషణం ఏది అని అడిగినట్టున్నాడు, అందమైన. అలాగే కార్యం, స్తంభం, నిద్ర, పక్కి, ఇందులో వికృతి పదాలు ఏవి అని అడిగాడంట. సో ఇక్కడ నిద్ర, పక్కి అనేవి వికృతి అయితే చూడొచ్చు. అలాగే బడిలో అందమైన తోట ఉంది, ఇందులో విశేషణం, సో అందమైన. సో మరి ఇది మరి ఏ టైప్లో అడిగాడో ఒకసారి ఐడియా లేదు, ఒకసారి చూడండి అది కూడా. అలాగే ఊరు వాడలు ఏ రకమైన పదాలు అనేది అడగడం జరిగింది. రెండింటికి సమ ప్రాధాన్యం ఉంది. సో ఇవి ఏ రకమైన పదాలను అడిగారు. అలాగే 1/2కి 1/6కి మధ్య గల సంఖ్య ఏది ఉంటుంది అనేది కూడా క్వశ్చన్ వచ్చింది, ఆప్షన్స్ని బట్టి చెక్ చేయొచ్చు అది. అలాగే పీరియడ్ ప్లాన్లో పూర్వజ్ఞాన పరిశీలన గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే మ్యాథ్స్లో 3 పూర్ణాంకం 1/3 డివైడెడ్ బై 1 1.4/6 దీని గురించి ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే ఇదొకటి x² minus x minus 20 by x plus 4 అయితే ఎక్స్ is equal to ఎంత అని మనకు చరరాశి గురించి క్వశ్చన్ అడిగారు. అలాగే కవల ప్రధాన సంఖ్యలు క్రింది వాటిలో ఏవి అనేది అయితే క్వశ్చన్ వచ్చింది, ఇవి ఇక్కడ మీరు చూసుకోవచ్చు. అలాగే 9.0901, 9.9001, 9.0991, 0.9991, 9.9991 ఇందులో దీన్ని ఆరోహణ క్రమంలో చిన్న నుంచి పెద్దకి అమర్చండి అని ఇది ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే మ్యాథ్స్లో ఒక కోణం యొక్క సంపూరక కోణం 54 డిగ్రీలు అయితే ఆ కోణం ఏంటి అని అడిగారు. అలాగే కొలత ఎంత సంథింగ్ అని క్వశ్చన్ వచ్చిందంట. అలాగే నీటి కాలుష్య కారకాల గురించి కూడా ఒక క్వశ్చన్ వచ్చింది. అలాగే మొక్కలు జంతువుల సంబంధ పదార్థాలతో తయారు చేసే ఆహారం ఏది అని 4 ఆప్షన్లు ఇచ్చి అది ఏది అని అడిగాడు అన్నట్టయితే తెలిసింది. అలాగే శ్వేత విప్లవ పితామహుడు వర్గీస్ కురియన్ ఇంతకుముందే చూసినాం. అలాగే రాష్ట్రపతి, ప్రధానమంత్రి, మంత్రిమండలి గురించి వచ్చింది. ఊపిరితిత్తుల గురించి కూడా టాపిక్ కవర్ చేశాడని తెలిసింది. అలాగే టిబెట్లో జన్మించిన నది ఏది అని ఒక క్వశ్చన్ వచ్చింది, బ్రహ్మపుత్ర సంథింగ్ దాని గురించి. అలాగే రష్యా, ఉక్రెయిన్, పోలాండ్కి సంబంధించి వాటిలో ఉండే మైదానాలు ఏమేమి ఉంటాయని, అలాగే సతత హరిత అరణ్యాల గురించి క్వశ్చన్ అయితే వచ్చింది. అలాగే చామ్స్కీ వాదం, గెస్టాల్ట్, బ్రూనర్ వికాస నియమాలు ఇవి కవర్ అయినాయి సైకాలజీలో. అలాగే రణం అంటే పర్యాయపదాలు యుద్ధం, సమరం, ఆజీ ఇది కూడా కవర్ అయింది. అలాగే నిద్ర అంటే నిదుర, పక్కి అంటే పక్షి ఇంతకుముందే చూసినాం, వికృతి పదాలు ఇవి. అలాగే స్వదేశీ ఉద్యమం 1905లో జరుగుతుంది కదా, వందే మాతర ఉద్యమం, దాని ద్వారా మనకు వస్త్ర పరిశ్రమ అనేది డెవలప్ అయింది మన ఇండియాలో. మన బట్టలు మనమే ధరించాలి, విదేశీ వస్త్ర బహిష్కరణ జరిగింది కదా, సో దాని ప్రకారం వస్త్ర పరిశ్రమ అయితే డెవలప్ అయింది అన్నట్టయితే మనకి క్వశ్చన్ వచ్చింది. అలాగే క్రేనియం అంటే ఏంది అని ఒక క్వశ్చన్ అడిగాడు. తల ఎముకల సమూహాన్ని క్రేనియం అంటారు. సో అదొకటి కవర్ అయింది. అలాగే తన ఆహారాన్ని మర్చిపోయే జంతువు అంటే ఎక్కడ పెట్టిందో మర్చిపోయే జంతువు అని అడిగినట ఉడత. అలాగే పీడబ్ల్యూడి, పియాజే ప్రజ్ఞా సిద్ధాంతాలు వాటి గురించి. అలాగే నిజాంలు మనకు మొఘల్స్కి సామంతులుగా ఫస్ట్ వ్యవహరించేవారు, వాళ్ళ గురించి క్వశ్చన్ వచ్చింది. అలాగే లీప్ సంవత్సరం యొక్క రోజులు సంథింగ్ వారాలు ఎన్ని ఉంటాయి అని అడిగినట, 52 weeks 2 days something, అది లీప్ సంవత్సరం గురించి ఒక క్వశ్చన్. అలాగే కాంటూర్ రేఖల గురించి వచ్చింది, పునరుత్పాదక వనరుల గురించి రిపీటెడ్ క్వశ్చన్స్. నిన్ననే నేను టెట్లో రివ్యూ చేసేటప్పుడు ఆ రోజు exams ఇది నిన్న జరిగిన ఎగ్జామ్ రివ్యూ చేసేటప్పుడే నేను చూపించాను, మ్యాథ్స్లో ఈ ఫార్ములాస్ అడుగుతారని అన్నట్టుగానే రిపీట్ అయింది. ఘనం సమఘనం గురించి ఫార్ములా అడిగాడు, అందుకని క్వశ్చన్లు రిపీట్ అవుతున్నాయి. అందుకని ఎగ్జామ్ రాసేవాళ్ళు ప్రీవియస్ డేలో ఏ ఎగ్జామ్ జరిగిందో దాన్ని రివ్యూ చూసుకొని వెళ్ళాలి ఖచ్చితంగా. అలాగే ఆయిలర్ సూత్రం గురించి, ఆర్టీఈలో 29 సెక్షన్ గురించి ఒక క్వశ్చన్. అలాగే స్కఫోల్డింగ్, ఇంటెలిజెంట్ టెస్ట్, బినెట్ దాని గురించి వచ్చింది. అలాగే క్రీడాభిరామం దేని గురించి అది వ్యవహరిస్తుంది అని అంటే ఇక్కడ వరంగల్ వర్గల్ గ్రామీణ ప్రజల యొక్క జీవితాల గురించి, జీవిత వ్యవస్థ గురించి తెలియజేస్తుంది, జీవన విధానం గురించి అని తెలుస్తుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన వ్యవహారాలు ఎవరు చూసుకుంటారు అని ఇది ఒక క్వశ్చను. ఎస్, మనకు సీఎం యొక్క ప్రతిదీ కూడా సిఎస్ రూపంలో మనకు వ్యవహార రూపంలోకి వస్తాయి. మరి ఆప్షన్స్ ఏమున్నాయైతే అక్కడ తెలియదు. అలాగే భారత ప్రజాస్వామ్యకు స్ఫూర్తి ఏంది అనేది ఒక క్వశ్చన్. అలాగే సర్వాత్మకవాదం ఏ దశలో ఉంటుంది అని పూర్వ ప్రచాలక. నోమ్ చామ్స్కి దేనికి ప్రాధాన్యత ఇచ్చాడు నేటివిస్ట్ దానికి సంబంధించి. బ్రిడ్జ్లో సైలెంట్ లెటర్ ఏది అని ఒకటి డి. అలాగే భూమి అంటే అర్థం ఏంటి మహి అని. అలాగే మ్యాథ్స్లో చూసుకుంటే ఇక్కడ ఒక దీర్ఘచతురస్రం యొక్క భుజాలు 32 28, దీర్ఘచతురస్రం చతురస్రం చుట్టుకొలత సమానం అయిపోతే వైశాల్యంలో ఎంత తేడా ఉంటుందని ఒక మ్యాథ్స్లో ఒక క్వశ్చన్ అడిగాడు అన్నట్టు తెలిసింది. అంటే మీరు ఈ చాప్టర్స్ కవర్ చేసుకోండి, ఈ కాన్సెప్ట్స్ మళ్ళీ రిపీట్ అవ్వచ్చు. అయితే ఇంకోటి, కీర్తన తాను 9వ తరగతి విషయాలని సొంతంగా, 11వ తరగతి విషయాలని ఉపాధ్యాయుని సాయంతో నేర్చుకుంది. అయితే సిమాటిక్ డిఫరెన్స్ల స్కోర్ ఎంత అనేది ఒక క్వశ్చన్ అడిగినట్టయితే తెలిసింది, 59. అలాగే భూమి తన చుట్టూ తాను తిరగడానికి ఒక రోజు పడితే 82 రేఖాంశాలను చుట్టి రావడానికి పట్టే కాలము ఎంత అని అనేది ఇవ్వడం జరిగింది. ఎస్, ఇక్కడ సింపుల్ క్లారిఫికేషన్ దాన్ని చూస్తే 5.28 అవర్స్ అని మనకు అభ్యర్థులు తెలియజేశారు, ఒకసారి చూడండి. అలాగే మానసిక చలనాత్మక రంగంలో అత్యున్నత స్థాయి ఏది అని క్వశ్చన్ అడిగినట్టు తెలిసింది. ఎస్, ఇక్కడ చూసుకుంటే సహజీకరణం అనేది మనకు తెలియవస్తుంది. అలాగే 500 ఇక్కడ వాటర్ కేపబిలిటీలో 40% ఫిల్ అయితే 60% మరి ఎంత ఉంటుంది అని ఒక క్వశ్చన్ అడిగినట్టు తెలిసింది. I think 250 200 something, అది ఒకటి ప్రాసెస్ మ్యాథ్స్ ఒకసారి చూడండి అది. ఎస్, ఈరోజు అడిగిన క్వశ్చన్స్ ఇవి.
ఖచ్చితంగా క్వశ్చన్లు అయితే రిపీట్ అవుతున్నాయి ప్రీవియస్తో పోలిస్తే నెక్స్ట్ అంటే జరగబోయే ఎగ్జామ్స్లలో డే వైజ్గా. సో కొన్ని క్వశ్చన్స్ లేదా ఆ కాన్సెప్ట్లో క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి కాబట్టి చెక్ చేసుకొని అయితే వెళ్ళండి. ఎస్, మనం కవర్ చేసిన Social CONTENT నుంచి చాలా క్వశ్చన్లు అయితే కవర్ అయింది. ఒకసారి మన Social CONTENT మీకు చూపిస్తాను. ఎందుకంటే మనకు ఈరోజు 9th, 11th నాడు అలాగే 12th నాడు పేపర్ 2 Social CONTENT వాళ్ళకి ఎగ్జామ్ ఉంది. చాలా తక్కువ టైం ఉంది. సో ఈ తక్కువ టైంలో జస్ట్ రివిజన్ మీకు క్విక్ రివ్యూ అనేది కావాలి కాబట్టి ఆ క్విక్ రివిజన్ కొరకు మన దగ్గర పీడిఎఫ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. 6th నుంచి 10th వరకు కంటెంట్ అలాగే దానికి రిలేటెడ్గా గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు అయితే మన దగ్గర ఉన్నాయి. టెక్స్ట్ బుక్ దాదాపు 80% కవర్ అయింది. మీరు ఇవి చదువుకుని వెళ్ళినా దానికి రిలేటెడ్ క్వశ్చన్స్ లేదా క్వశ్చన్స్ అయితే కవర్ అయ్యే ఆస్కారం ఎక్కువగా ఉంది. ఒకసారి చూద్దాం అవి. ఎస్, ఇక్కడ చూసుకోవచ్చు Social CONTENT PDFs ఇవే. ఇక్కడ 8th, 6th, 9th అలాగే 10th, 9th, 7th అలాగే వాటికి సంబంధించి గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా ఇక్కడ అవైలబుల్ అయితే ఉన్నాయి. సో మీరు ఎగ్జామ్కి పోయే ముందు ఇవి జస్ట్ చదువుకొని వెళ్ళినా కానీ మీకు ఈజీగా కవర్ అయిపోతాయి. ఎస్, ఇక్కడ పీడిఎఫ్ని మనం ఈ విధంగా ఓపెన్ చేసుకోవచ్చు. ఈ లింక్స్ అయితే మీరు ఎప్పుడైతే జాయిన్ అవుతారో ఈ పీడిఎఫ్స్ అయితే మీకు అందించడం జరుగుతుంది. ఎస్, ఇక్కడ మనకు ఇది 10th class ఒకసారి చూసుకుంటే ఎస్, ఈ విధంగా మనకు పీడిఎఫ్ అయితే ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, టెక్స్ట్ బుక్ దాదాపు మొత్తం కవర్ చేయడం జరిగింది. అందులో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నిటిని కవర్ చేయడం జరిగింది. ఇది 10th క్లాస్కి సంబంధించి. ఇంకా చూద్దాం. అలాగే ఇక్కడ చూసుకుంటే ఇది 7th క్లాస్కి సంబంధించింది. ఈ విధంగా లింక్స్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. ఎవరైతే జాయిన్ అవుతారో ఈ పీడిఎఫ్స్ అన్ని మీకు లింక్స్ షేర్ చేయడం జరుగుతుంది. ఎస్, అలాగే ఇది 9th క్లాస్కి సంబంధించింది. 9th class total cover అయిపోయింది. సో ఈ విధంగా అలాగే దీనికి రిలేటెడ్గా మనకు అన్ని క్లాసుల కంటెంట్ పీడిఎఫ్తో పాటు మనకు గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా ఈ విధంగా అవైలబుల్ ఉంటాయి. ఒకసారి గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా మనం చూస్తే ఇక్కడ కింద ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఇది టాప్ 225 గ్రాండ్ టెస్ట్, 3rd నుంచి 10th level వరకు కవర్ చేసిన గ్రాండ్ టెస్ట్ ఇది. ఒకసారి చెక్ చేసుకుంటే ఎస్, ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అయితే మీకు అన్నింటినీ లింక్స్ రూపంలో పంపించడం జరుగుతుంది జాయిన్ అయిన తర్వాత. ఎస్, ఇక్కడ చూసుకోవచ్చు మీరు. ఈ విధంగా క్వశ్చన్స్ అయితే ఉండడం జరుగుతుంది. దాదాపు 225 బిట్స్ ఉన్నాయి ఇది. దీనికి రిలేటెడ్గా ఇంకా చాలా క్వశ్చన్స్ కూడా గ్రాండ్ టెస్ట్లు అయితే ఉండడం జరిగింది. చాలా క్వశ్చన్స్ అయితే వీటి నుంచి కవర్ అవుతున్నాయి అక్కడక్కడ. సో అందుకనే ఖచ్చితంగా ఇవి ఎగ్జామ్కి పోయే ముందు ఎవరైతే పేపర్ 2 సోషల్ వాళ్ళు ఉన్నారో చదువుకొని వెళ్తే ఈజీగా అయితే మీరు రివిజన్ అవుతుంది, స్కోర్ అయితే చేయొచ్చు, కాన్ఫిడెన్స్ అయితే పెరుగుతుంది. ఎస్, ఇక్కడ మొన్న చూసుకుంటే ఇదే క్వశ్చన్ అడిగిండు, శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎవరు వచ్చారు అని. ఇక్కడ చూడండి, డొమింగో పేజ్ పోర్చుగీస్, ఇది మొన్న అడగడం జరిగింది. అలాగే ఎస్, అలాగే ఈ క్వశ్చన్ కూడా మొన్న అడగడం జరిగింది, గద్వాల్ సోమనాద్రి కోటకు సంబంధించి అది కూడా అడగడం జరిగింది. ఎస్, ఇలా చాలా బిట్స్ అనేవి టెక్స్ట్ బుక్ వైజ్గా ఇందులో ప్రిపేర్ చేయడం జరిగింది. ఎస్, ఖచ్చితంగా ఎగ్జామ్కి పోయే ముందు ఇవైతే చదువుకొని వెళ్ళండి. ఈ విధంగా ప్రతి క్లాస్ వైజ్గా అయితే గ్రాండ్ టెస్ట్లు కూడా కంటెంట్తో పాటు గ్రాండ్ టెస్ట్లు కూడా కొన్ని కవర్ చేయడం జరిగింది. సో రిపీట్ అవుతున్నాయి ఇందులోకి వెళ్ళి క్వశ్చన్స్ అయితే dsc వరకు కూడా వీటిని మీరు యూజ్ చేసుకోవచ్చు. ఇది కూడా మొన్న క్వశ్చన్ అడిగిండు, అంజుమన్ మారఫ్ సంబంధించి ముల్లా అబ్దుల్ ఖయ్యం. దాదాపు కొన్ని క్వశ్చన్లు అయితే మనం కవర్ చేసిన దాంట్లోకి వెళ్ళి వస్తున్నాయి, అందుకనే ఈ పీడిఎఫ్లు పొందాలని చెప్పేది.
ఎస్, ఎవరైతే ఈ పీడిఎఫ్ Social CONTENT exam ఉందో పేపర్ 1 వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. అవసరం అనుకున్న వాళ్ళు క్విక్ రివిజన్ కోసం వెంటనే ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. This is my personal number. So ఇది 89 rupees per course అనేది ఉంటుంది. మీరు వన్స్ ఈ లింక్స్ పంపిస్తే డౌన్లోడ్ చేసుకొని ఎప్పటివరకైనా యూజ్ చేసుకోవచ్చు. ఎస్, అవసరమైన వాళ్ళు వెంటనే ఈ నెంబర్కి అయితే టెక్స్ట్ చేయండి. Thank you. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. జై హింద్.